ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వైఎస్ విజయమ్మ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మేడం, మీరు నుండు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. మేడం గారి పుట్టినరోజును పురస్కరించుకొని, విజయమ్మ గారి పుట్టినరోజును పురస్కరించుకొని వాళ్ళ కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉదయం ఏడు గంటలకే వాళ్ళ తల్లిగారికి ఫోన్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అండ్ కుమార్తె షర్మిల గారు కూడా విజయమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్ చేశారు. అండ్ విజయమ్మ గారి బర్త్డేను పురస్కరించుకొని విజయసాయి రెడ్డి గారు కూడా విజయమ్మ గారికి తన విజయమ్మ గారి మీద హై అండ్ ప్రశంసలు కురిపించుకుంటూ ట్వీట్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు మొదటి ఫోన్ కాల్ ఉదయం ఏడు గంటలకే ఫోన్ చేసి వాళ్ళ తల్లి గారికి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజెప్పారు. సరే, ఇక్కడ కొందరు మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళ వర్షన్, సో ఏదో విధంగా ఏవో కొన్ని పాయింట్ అవుట్ చేయాలని ఆలోచన చేస్తారు కాబట్టి ఇక ట్వీట్ చేసానో పోస్ట్ చేసా ఇలా విషయం చెబితేనే విషయం చెప్పినట్లు భావించే పరిస్థితుల్లోకి జనం వచ్చేసారు. లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులకు ఏదో ఒక అంశం కావాలి తనను ద్వేషించడానికో దూషించడానికో వ్యతిరేకించడానికో, కాబట్టి జగన్ గారు ట్వీట్ చేయలేదు కాబట్టి విజయమ్మ గారికి శుభాకాంక్షలు చెప్పలేదు అని చెప్పి కొందరు అనుకుని ఆల్రెడీ అటువంటివి మొదలు పెడతారు కూడా. సాయంత్రం అయితే ఇంకా టీవీ ఛానల్లో కూర్చొని కళ్ళు ఆర్పకుండా ఇటువంటివి మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కరిది ఒక వే ఆఫ్ స్టైల్ ఉంటుంది. ఇప్పుడు తల్లో తండ్రో వాళ్ళ ఫోటోలు డీపీలుగా పెట్టుకుంటేనే, స్టేటస్లో పెడితేనే ప్రేమ అని చెప్పి అనుకునే అటువంటి పరిస్థితులు ఎవరు ఉండక్కర్లేదు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ తల్లిగారి బర్త్డే కాబట్టి ఫోన్ చేసి ఉదయాన్నే విషయం చేసి శుభాకాంక్షలు చెప్పారు. ఇప్పుడు వాళ్ళ తల్లిగారి మీద ప్రేమ ఉంది అని చెప్పి ఆ ప్రేమను కూడా ప్రపంచానికి చూపెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండక్కర్లేదు. కొడుకు తల్లికి ఏ విధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి అన్నది ఆ ఆ కొడుకు ఇష్టం. ఆ కొడుకు ఏవే నచ్చితే అవే ఎంచుకుంటారు. కానీ ట్వీట్ పెడితేనే శుభాకాంక్షలు చెప్పినట్లు, పోస్ట్ పెడితేనే శుభాకాంక్షలు చెప్పినట్లు అని చెప్పి ఎవరైనా అనుకుంటే వాళ్ళు అప్డేట్ అవ్వాలి అని చెప్పి మనము వాళ్ళకు సలహా ఇవ్వడం తప్ప చేయగలిగింది కూడా ఏమీ లేదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు మార్నింగే ఫస్ట్ ఫోన్ కాల్ విజయమ్మ గారికి చేసి శుభాకాంక్షలు చెప్పి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి మరి వంద ఏళ్ళు అని చెప్పి ఏ కొడుకైనా కోరుకుంటారు కదా. సో జగన్ గారు కూడా అలాగే కోరుకునే విషయం చెప్పినారు కదా.